Hi friends, అందరికి నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. Friends, ఈ రోజు టాపిక్ వచ్చేసి మనకు Bigg Boss Bigg Boss start అయ్యి మనకు ఆరు వారాలు నడుస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఐదో వారం గురించి ఫ్రెండ్స్. ఐదో వారంలో ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే ఫ్రెండ్స్, దీంట్లో సింపతికి ఓట్లు పడతాయా లేకుంటే గేమింగ్కి ఓట్లు పడతాయా అనే విధంగా అయితే మనం ఒక విషయం ఆలోచించాల్సిందనమాట. దీంట్లో నాకు నచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడతాను అనమాట. దీంట్లో వచ్చేసి ఒక సిక్స్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ గురించి మాట్లాడతాను. అయితే దీంట్లో మొదట్లో వచ్చేసి నేను ఎవరి గురించి మాట్లాడతానంటే రాము రాథోడ్ గురించి మాట్లాడాలి. రాము రాథోడ్ రీసెంట్గా తన పాటలతో ఎంత ట్రెండింగ్లో ఉన్నాడో మీకు అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు గేమ్లో వచ్చేసి తను అక్కడ వాళ్ళకి ఒక రాడ్స్ పెట్టి ఒక గేమ్ స్టార్ట్ చేశారు కదా, దాంట్లో వచ్చేసి తను చాలా బాగా ఆడాడండి. దీంట్లో రాముకు వచ్చేసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు పడ్డాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిన ఫాలోయింగ్ విధంగా మామూలుగా లేదనమాట. అయితే తిను పాడిన తను ఇప్పుడు రీసెంట్గా పాడిన రాను బొంబాయికి రాను సాంగ్ కానీ, తర్వాత ట్రెండింగ్ ఫోక్ సాంగ్స్ అన్నీ తను ఉన్నాయి కదా, మామూలుగా మీరు చూసుంటారు తన సాంగ్స్ అన్నీ. అయితే తనకు వచ్చేసి ఈ ఫోక్ సాంగ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ దాంట్లో తనకి ఓట్లు పడే అవకాశం చాలా ఎక్కువగానే ఉందన్నమాట. అయితే దీంట్లో వచ్చేసి మీకు ఇంకోటి ఏంటంటే దీంట్లో శ్రష్టి గారు కానీ, తర్వాత ఫ్లోరా గారు కానీ, తర్వాత ఇంకా రీతు కానీ, అసలు రీతు అయితే తను ఫస్ట్ నామినేషన్ గేమ్ ఆడేటప్పుడు దాంట్లోంచి మనం బయటికి వెళ్ళాలి కదా, దాంట్లో వచ్చేసి తనుజ తనకి తనుజ తనకి పోటీ పడింది కదా, దాంట్లో వచ్చేసి వాళ్ళిద్దరికి తనుజాకి అసలు సంబంధమే లేదనమాట. ఆమె తను వెళ్తూ ఉంది, తను ఆల్రెడీ తన పైన నెట్టాకి కింద పడింది, కానీ తను చేసిందని చెప్పి రీతు అబద్ధం చెప్పింది. అదైతే నాకు అస్సలు నచ్చలేదు. ఒకసారి మీరు కావాలంటే ఈ వీడియో క్లిప్ ఒకసారి చూడండి. తను చేసిన పొరపాటు ఏం లేదు, కానీ తన పైన నిందలేసింది రీతు. అసలు ఇది రీతు ఎట్లా అంటే అసలు గేమింగ్ మీద దృష్టి పెట్టేదానికి గేమ్ మీద దృష్టి పెట్టేదానికంటే బయట వాళ్ళ మీద, అంటే బయట వాళ్ళ మీద అంటే మీన్స్ తప్పుగా అనుకోవద్దు. సో అందులో ఎవరైతే పులిహోర కలుపుతారో తనని కల్ తనని గెలుకొచ్చు దీన్ని గెలుకొచ్చు అన్న ఉద్దేశంలో రీతు ఉంటుందన్నమాట. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే ఇంకోటి వచ్చేసి సంజన గారండి. సంజన గారు అసలు ఫస్ట్ గేమింగ్లో అయితే ఏమీ లేదు అసలు. అసలు బాత్రూంలో మనకు అప్పుడు గేమింగ్లో బాత్రూంలో షాంపూ అవన్నీ బాత్రూంలో పెట్టి గబ్బు చేసిందని చెప్పి తన మీద ఒక ఇది వచ్చింది కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే గుడ్డు తీసుకొని నాకు అసలు సంబంధమే లేదు, గుడ్డు పోయిందా గుడ్డు పోయిందా అని చెప్పి గుడ్డు పోయిందా అన్న విధంగా, అదేదో అల్లు అర్జున్ సినిమాలో గుడ్డు పోయిందా అన్నట్టుగా తన ఎంజాయ్ తను చేస్తూ హ్యాపీగా తన గేమ్ ఆడింది. కానీ తను ఏం గేమ్ ఆడింది, ఏం ఆడలేదు కదా అన్న ఉద్దేశంలోనే అందరు ఉన్నారనమాట. కానీ చివరికి వచ్చేసి తనే క్యాప్టెన్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ వారంలో తనే క్యాప్టెన్ అని చెప్పి మీకు ఆల్రెడీ చూపిస్తారనమాట, ఒకసారి చూడండి. దాని తర్వాత మీకు ఇంకోటి గురించి చెప్పాలంటే ఇమ్మాన్యుయల్. ఇమ్మాన్యుయల్ మాత్రం చాలా బాగా ఆడుతున్నాడు అండి. నాకు దీంట్లో నచ్చిన దాంట్లో ఇమ్మాన్యుయల్ కూడా the best అన్నమాట. తను వచ్చేసి ఏది వార్ టు వార్ ఏదైతే అది అన్నట్టుగా తను గేమ్ ఆడడం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి తన కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుందన్నమాట. తర్వాత దీ తిను వచ్చేసి సంజన గారితో పాటు తన ఫ్రెండ్షిప్ కానీ మామూలుగా అందరితో కలయిక కానీ నాకు ఇమ్మాన్యుయల్ చాలా బాగా అనిపించింది. కామెడీ పరంగా అయితే ఇమ్మాన్యుయల్ చాలా బెస్ట్ అని అనుకోవాలి. ఎందుకంటే ఈ ఉన్న పదిహేను మందిలో ఇమ్మాన్యుయల్ కామెడీ అయితే కొంచెం ముందుకు తీసుకెళ్తున్నాడు అనమాట. మెయిన్ ఇంకెవరు దాంట్లో లేరు, కామెడీ పరంగా అయితే తిను ఒక్కడే ఉన్నాడు. సో ఇమ్మాన్యుయల్ కూడా ఓట్లు పడే అవకాశం చాలానే ఉన్నాయి. దీంట్లో వచ్చేసి సుమన్ శెట్టి గారు అండి. సుమన్ శెట్టి గారు అయితే చాలా అమాయకంగా చాలా ముద్దుగా ఉన్నారు దీని లోపల అయితే. పాపం ఆయనకు అసలు ఈ బిగ్ బాస్ ఫస్ట్ టైం కదా, తను వచ్చేసి దీంట్లో అమాయకంగా ఆడుతున్నాడు. తను చూస్తే పాపం అనిపిస్తుంది అనమాట. పాపం అంటే తన అమాయకత్వం వచ్చి ఎవరి కానీ స్టార్టింగ్ కదా, ఎవరు ఎలా ఆడతారు అనేది ఏం తెలియదు అనమాట. దీంట్లో ఒకటి క్లిప్ ఒకటి బయటకు వచ్చింది, మీరు ఆడి చూసే ఉంటారు. ఆ క్లిప్ ఏంటంటే ఒక బీమ్ బ్యాగ్ దగ్గర కూర్చొని, ఒక బీమ్ బ్యాగ్ అంటే సోఫా దగ్గర కూర్చొని తను వచ్చేసి ఒక పర్ఫ్యూమ్ అనేది ఇలా కొట్టి తన స్మెల్ చూస్తూ చిన్నపిల్లల అమాయకుడిగా అమాయకుడిలాగా చిన్నపిల్లలాగా అలా ఆడుకోవడం అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. చూస్తున్నారు అందరైతే తిని గేమ్ ఏం ఆడతాడు, తిని ఎలిమినేట్ అవకాశం, తిని ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిమినేట్ అయ్యేది తినే అన్న ఉద్దేశంలో మాట్లాడుతున్నారు అనమాట అందరూ. కానీ అది మాత్రం ఏమాత్రం జరగదన్నమాట. బిగ్ బాస్ లో వచ్చేసి చాలా మందికి గేమింగ్ కి ఓట్లు పడుతున్నాయా అమాయకత్వానికి ఓట్లు పడుతున్నాయా అనేది అర్థం కాదు. అసలు ఈ రెండుని చూసుకుంటే గేమింగ్ కంటే అమాయకానికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయని చెప్పి అనుకోవాలి. లేదంటే గేమ్ చూసి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయండి. నాకైతే అలా అనిపించింది, అమాయకత్వానికి ఓట్లు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. అయితే దీంట్లో వచ్చేసి మనకు తనుజ గారు అనమాట. తనుజ గారు మొదట్లో తను ఏమి మాట్లాడలేదు, రాను రాను వచ్చేసి తను చాలా బాగా ఆడింది అనమాట. తన తన గురించి తను చెప్పుకున్నప్పుడు, రీతుతో తను పోటీ పడి గేమ్ ఆడినప్పుడు బాగా చెప్పుకుంటారు కదా మామూలుగా తన ప్రాబ్లం గురించి, అలా చెప్పుకొని చాలా బాధపడ్డారు. తన ఎమోషనల్ కి చాలా ఓట్లే పడ్డాయి అనమాట. అది కాకుండా ఇంకోటి ఏంటంటే సీరియల్ పరంగా తను అందరికీ తెలుసు కాబట్టి తిను వచ్చేసి తినకు కూడా ఓట్లు పడే అవకాశం చాలానే ఉంది. అయితే వీటిలో వచ్చేసి తనుజ గారే మొదటి స్థానంలో ఉన్నారని చెప్పి తెలుస్తుంది అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి big day Bigg Boss updates మీ ముందుకు తీసుకుంటే నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, thank you. Bigg Boss update మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను మీ Ravi Muchatlu channel. Okay, bye.